మిస్ వరల్డ్ పోటీలు ఏవైతే ఉన్నాయో అక్కడ అందరికీ పాసెస్ పెట్టి పెద్ద ఎత్తున చే చేశారు. ఆ పోటీల్లో కొంతమంది మంత్రులు, అందులో సీఎం వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళు అక్కడ అందాలు ఆ రకంగా ఆరబోస్తుంటే ఒక సీఎం స్థాయిలో ఉండి ఆయన అలా చూడొచ్చా అసలు?
అది ఆయన విజ్ఞతకు సంబంధించిన విషయం, నేను అది మాట్లాడను. మిస్ వరల్డ్ పోటీలను తెలంగాణ ప్రభుత్వం నిర్వహించడం ఇన్ ప్రిన్సిపల్ మేము వ్యవహరిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఇన్ ప్రిన్సిపల్ మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయాలి. ప్రభుత్వం ఏ పార్టీ అయినా కావచ్చు, ప్రజల ఓట్లతో అధికారంలోకి వచ్చారు. కానీ ఆ ప్రజలు పోరాడి సాధించుకున్న రాష్ట్రంలో ప్రజల ఆకాంక్షలకే ప్రధానమైనటువంటి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. కానీ ప్రాధాన్యత దేనికి ఇవ్వాలి అనేది లేకుండా, సోయి స్పృహ లేకుండా తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఇప్పుడు తెలంగాణ అభివృద్ధి అంటే కొడంగల్ నియోజకవర్గం అభివృద్ధిగా భావించడం, అట్లాగే తెలంగాణలో ఉండే డెవలప్మెంట్ అంటే ఫార్మాసిటీ కావచ్చు, ఏదైనా కావచ్చు, తమ కుటుంబ పాలన, తమ కుటుంబంలో ఉండే కొంతమంది లగచర్లలో షో రేవంత్ రెడ్డి గారి తమ్ముడు చేశాడు మొత్తం, తిరుపతి రెడ్డి పెద్ద కాన్వాయిలు వేసుకుని రావడం, అందరినీ బెదిరించడం.
తిరుపతి రెడ్డి.
జనం ఎందుకు లగచర్లలో తిరగబడ్డారు అంటే అంత గుండాయిజం వాళ్ళ మీద చేశారు, అంత దాదాగిరి చేశారు. అంటే ఏ ఏ ప్రభుత్వం వచ్చినా అదే నమూనా, అభివృద్ధి నమూనా, అదే అభివృద్ధి అంటారు. ఏది అభివృద్ధి? అభివృద్ధి అంటే ప్రజల భాగస్వామ్యం చేస్తే అది అభివృద్ధి, ప్రజలు కోరుకునేది చేస్తే అభివృద్ధి. ఒకప్పుడు చాలా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్స్ చూసాం, బీహెచ్ఎల్, ప్రాగా టూల్స్, ఈసీఐఎల్, హెచ్ఎంటి, ఐడిపిఎల్, ఇట్లా చెప్పుకుంటూ పోతే మొత్తం హైదరాబాద్లో, హైదరాబాద్ చుట్టూ చాలా పబ్లిక్ సెక్టార్ ఇండస్ట్రీస్ ఉన్నాయి.
బాచుపల్లి దగ్గర
వాటన్నిటికీ ప్రజలు భూములు ఇచ్చారు, వాటన్నిట్లలో స్థానిక ప్రజలకు ఉద్యోగాలు వచ్చాయి. అవి అభివృద్ధి అంటే. అంటే ప్రజలని భాగస్వామ్యం చేస్తే అది అభివృద్ధి అంటారు, ప్రజలు కేంద్రంగా జరిగేది అభివృద్ధి అంటారు. కానీ ఎవరో గుప్పెడు మంది వ్యక్తుల కోసం జరిగేది అభివృద్ధి కాదు. అభివృద్ధి పేరుతో, అభివృద్ధి ముసుగులో వీళ్ళ మీద దాడి చేస్తున్నారు. అట్లాగే ఈ మిస్ వరల్డ్ పోటీల్లో కూడా ప్ర ప్రపంచంలో చరిత్రలోనే యాభైలో ప్రారంభం, యాభై ఒకటిలో ప్రారంభమైన మిస్ వరల్డ్ చరిత్ర అంతా కూడా కాస్మెటిక్స్ కోసం, కాస్మెటిక్స్ వ్యాపారం కోసం, మార్కెట్ కోసం కేంద్రీకరించారు. అది దానికి ఒక ఉదాహరణ చెప్పాలంటే ఫస్ట్ మిస్ వరల్డ్గా భా మొదటి భారతీయ మహిళ మిస్ వరల్డ్ కిరీటాన్ని గెలుచుకున్న ఆవిడ డాక్టర్ రీటా ఫారియా. ఆమె నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఆమెకు వచ్చింది. కానీ రీటా ఫారియా కిరీటం పెట్టిన కొన్ని రోజులకే ఆమెను వియత్నాంలో యుద్ధం చేస్తున్న అమెరికన్ సైన్యాన్ని ఎంటర్టైన్ చేయమని అడిగితే, అప్పటికి వియత్నాం యుద్ధాన్ని భారత ప్రభుత్వం కూడా వ్యతిరేకిస్తుంది, వియత్నాం మీద జరిగిన దాడిని. మేము నేను వెళ్ళను, అసలు అదే అధర్మ యుద్ధం, అన్యాయమైన యుద్ధం, నేను వెళ్ళను అని ఆమె అంటే ఆమె కిరీటాన్ని గుంజుకున్నారు. నువ్వు ఆమె కూడా కిరీటాన్ని ధిక్కరించి తిరస్కరించి అవసరం లేదు, నేను మీరు చెప్పిన పనులు చేయను, అమెరికన్ ఆహ్, ఆర్మీని నేను ఎంటర్ చేసే ఆ ఎంటర్‌టైన్‌మెంట్ నేను చేయను అని వెళ్ళిపోయింది ఆవిడ. ఆ తర్వాత మనకి ఇవ్వల. న్యూ ఎకనామిక్ పాలసీ స్టార్ట్ అయ్యాక ఒకే సంవత్సరం మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ మనకొచ్చాయి. మీ ఐశ్వర్య రాయ్, సుస్మితా సేన్‌లకి ఒకే సంవత్సరం ఇవ్వడం. దానికి కారణం ఏంటి అంటే న్యూ ఎకనామిక్ పాలసీస్. అంటే గేట్లు బార్లా తెరిచారు భారత పాలకులు. రండి రండి దోచుకోండి, మా అమ్ముకోండి, మా మార్కెట్ గుంజుకోండి, మా మార్కెట్‌ని ఆక్రమించండి అని గేట్లు బార్లా తెరిచారు భారత పాలకులు. ఇక మేమెక్కడ వెనకబడిపోతామో, సో ఇండియన్ మార్కెట్‌ని క్యాప్చర్ చేయాలి. ఆ రోజు one twenty crores nineteen ninety one, ఇవాళ నూట నలభై కోట్లు మనం. ఆ రోజు నూట ఇరవై కోట్లు. సో నూట ఇరవై కోట్ల మార్కెట్‌ని ఎక్కడ చేజెక్కించుకోవాలి, ఎట్లా చేజెక్కించుకోవాలి, ఎక్కడ వదులుకోవాల్సి వస్తుందో అని చెప్పి అర్జెంటుగా ఆహ్, భారతీయ మహిళల్ని అందగత్తెలుగా గుర్తించేశారు. మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ కిరీటాలు పెట్టారు. ఇక వరుసగా మిస్ వరల్డ్ ఐశ్వర్య రాయ్ టు ఆహ్, మనం మానుషి చిల్లర్ వరకు ఇచ్చారు. మిస్ యూనివర్స్ సుస్మితా సేన్ నుంచి ఆహ్, సంధు ఆహ్, ఆమె అర్జిత్ సంధు వరకు ఇచ్చారు. అంటే నేనేమంటున్నా అంటే మార్కెట్ల విస్తరణ ఎక్కడ అవసరమైందో అందం అక్కడ తేలింది. అందాన్ని అక్కడ గుర్తించారు. కిరీటాలు పెట్టారు. ఇది ప్రపంచంలో అనేక దేశాల చరిత్ర. వెనిజులాలో బాగా ఫామ్‌లో ఉన్నప్పుడు వెనిజులా గవర్నమెంట్ అక్కడ ఆయిల్ ఆయిల్ ఇండస్ట్రీ బాగా ఉన్నప్పుడు వాళ్ళు బాగా ఆహ్, మంచి రిచ్‌లో ఆ కంట్రీ ఉన్నప్పుడు బాగా బతికిన రోజుల్లో వరుసగా వెనిజులా అందాల రాణుల్ని ఉత్పత్తి చేసే దేశంగా మారిపోయింది. అంటే వరుసగా అందాల రాణుల కిరీటాలు వెనిజులా మహిళలకు పెట్టారు. ఆఫ్రికాలో వలస పాలకులు బాగా రైజ్ అవుతున్న టైంలో వరుసగా ఆఫ్రికన్ కంట్రీస్ లైక్ జమైకా కావచ్చు, టాంజానియా కావచ్చు, అన్ని దేశాల్లో పెట్టారు. అట్లాగే కొన్ని దేశాలు మినహా, అంటే అలౌ చేయని దేశాలు మినహా దాదాపు నూట నలభై నూట యాభై దేశాలకి మార్కెట్లకి ఎక్కడ అవసరం అవుతుందో అక్కడ ఎవడైనా మార్కెట్‌కి నేను అలౌ చేయను అంటాడు. లైక్ చైనా. పొమ్మనండి పెట్టమనండి కిరీటం ఎవరికైనా పెడతారా? సరే, ఫ్రాన్స్ ప్రపంచ ఫ్యాషన్ రాజధాని ఫ్రాన్స్. మరి అక్కడ ఎందుకు పెట్టరు? అంటే అది ఫ్యాషన్ రాజధాని. కొత్తగా వీళ్ళు పోయి మార్కెట్ చేసుకోవడానికి అక్కడ ఏం లేదు. కాబట్టి ఇంగ్లాండ్‌లోనో, ఫ్రాన్స్‌లోనో వీళ్ళకి అందాల రాణులు దొరకలేదా? వాళ్ళు ఎవరు కంటెస్ట్ చేయట్లేదా? కానీ ఎందుకు కిరీటాలు పెట్టట్లా? ఫ్యాషన్ రాజధాని కదా ప్యారిస్ అనేది. అక్కడ ఒక్క అందగత్తె కూడా ప్యారిస్‌లో దొరకలేదా వీళ్ళకి? ఇన్నేళ్లలో ఇన్నేళ్ల అంద మిస్ వరల్డ్ స్టార్ట్ అయిన నుంచి, మిస్ యూనివర్స్ స్టార్ట్ అయిన నుంచి ఎందుకు ఫ్రాన్స్‌లో పెట్టలేదు? ఎందుకు ఇంగ్లాండ్‌లో పెట్టలేదు? అంటే ఎక్కడ మార్కెట్ పీక్ స్టేజ్‌లో ఉందో మీరు అక్కడ కిరీటాలు పెట్టి వేస్ట్ చేయరు. ఎక్కడ ఆహ్, అప్‌కమింగ్ కంట్రీస్ ఉంటాయో, ఎక్కడ అభివృద్ధి చెందుతున్న దేశాలు ఉంటాయో, చెంద చెందడానికి అవకాశం ఉన్న దేశాలు ఉంటాయో అక్కడ పెడతారు. ఆఫ్రికన్ కంట్రీస్‌లో కూడా వలస పాలన ఎక్కడ సాగింది, ఎక్కడ మార్కెట్‌కి అవ అవకాశం ఉందో అక్కడ పెడతారు. ఇథియోపియాలో పెట్టమనండి, ఎందుకు పెట్టరు? అదే నల్ల జాతి మహిళలు మీకు ఆహ్, కాస్మెటిక్స్ వాడుతున్నటువంటి చోట మీరు బ్యూటీని ఐడెంటిఫై చేశారు. మరి ఇథియోపియాలో పెట్టొచ్చు కదా, అక్కడ దొరకలేదు ఎవరు? ఏ ఏ రకంగా చూసినా కూడా మార్కెట్కి కిరీటాలకి ఉన్న లంకేంటి, సంబంధం ఏంటో మనకు అర్థమవుతుంది. ఇట్లా అనేక కోణాల్లో సామ్రాజ్యవాద మార్కెట్ల పంపిణీ భాగం పంపిణీలో భాగం, మార్కెట్ల విస్తరణలో భాగమే ఇది, ఈ అందాల పోటీలు. ఖచ్చితంగా సామ్రాజ్యవాద విష సంస్కృతిని సమాజానికి లేదా ఆయా సివిల్ సొసైటీస్లో వీళ్ళు ఎలా ఎంటర్ కావాలి, ఎట్లా వాడుకోవాలి అనే దానికి రకరకాల థీమ్స్ని రూపొందించుకుంటున్నారు. కానీ ఇక్కడ భారత పాలక వర్గాలు ఎందుకు అలౌ చేస్తున్నాయి? గత సంవత్సరం డెబ్బై ఒకటో ఎడిషన్ ముంబైలో జరిగింది. భారతదేశంలో ఆర్ఎస్ఎస్ రాజధాని మహారాష్ట్రలో ఉంటుంది, నాగ్పూర్లో. బీజేపీ, అంతకుముందు శివసేన, ఇప్పుడు బీజేపీ అక్కడ అధికారంలో ఉంటాయి. డెబ్బై ఒకటో ఎడిషన్ ముంబైలో జరిగింది, చిన్న ప్రొటెస్ట్ లేదు. ఇవా ఇప్పుడు డెబ్బై రెండో ఎడిషన్ హైదరాబాద్లో తెలంగాణ ప్రభుత్వమే జరుపుతుంది, చిన్న ప్రొటెస్ట్ లేదు. భారతీయ సంస్కృతి తెల్లారు లేస్తే భారతీయ సంస్కృతి పత్తికట్ట అని మాట్లాడే ఎవ్వరు కూడా బీజేపీ, ఆర్ఎస్ఎస్, శివసేన, బజరంగ్ దళ్, విహెచ్పి, స్వదే స్వదేశీ జాగరణ మంచ్ ఎవ్వరు కూడా ఈ మిస్ వరల్డ్ పోటీలు భారతీయ మహిళలకు అవసరం లేదు, భారతీయ స్త్రీలు కోరుకున్నవి కావు, భారతీయ సంస్కృతిలో భాగం అసలే కాదు.
అంటే ఈ పరంగా చూసుకుంటే ఒక పక్క నుంచి మూవీస్‌లో అ- అంటే ఆ విధంగా చూస్తే ఫస్ట్ మూవీస్‌లో ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. మరో పక్కన ముంబైలో కూడా ఈ విధమైన ఫ్యాషన్ కల్చర్ అది ఎక్కువగా కనబడుతూ ఉంటది. మరి అంటే ఆ టైంలో ఎప్పుడూ ధిక్కరించలేనిది ఇప్పుడు మిస్ వరల్డ్ పోటీలు పెడితే తప్పొచ్చేసిందా? అంటే ఫస్ట్ బ్యాన్ చేయాలంటే ఫస్ట్ అన్ని ఆ- ఆపాలంటే సినిమాల్లో ఉన్న వల్గారిటీ ఆపాలని మాట్లాడతారు కదా!
అవును, నేను కూడా వ్యక్తి స్వేచ్ఛలో భాగంగా డ్రెస్ డ్రెస్ కల్చర్ కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, అది వ్యక్తి స్వేచ్ఛ. కానీ పాలకులే వీటిని ఎంకరేజ్ చేయడం అంటే అది మార్కెట్ స్వేచ్ఛ లేదా మార్కెట్ పర్పస్.
హ్మ్.
అంటే వాళ్ళ లక్ష్యం మార్కెట్లు అనేది మేము మాట్లాడుతున్నాం.
హ్మ్.
పాలకులుగా మార్కెట్ల మా ప్రజల ఉపాధిని డెవలప్ చేసుకోవడం కోసం వ్యాపారాలను చూస్తే అదొక భాగం. కానీ మార్కెట్ల విస్తరణ కోసమే కట్టుబడి, అంటే మార్కెట్ల సామ్రాజ్యవాదుల మార్కెట్లే, బహుళజాతి కంపెనీల ప్రయోజనాలే మాకు ముఖ్యం అన్నట్లుగా పాలకులు ఉంటే అందులో ప్రజలు నష్టపోతే దాన్ని ప్రశ్నిస్తాం.
ఎస్, మీరన్నది ఆబ్వియస్గా రైట్. కార్పొరేట్ సంస్థలే ఎక్కువగా అందాల పోటీలు, మిస్ వరల్డ్ పోటీలు అవి నిర్వహిస్తూ ఉంటాయి. ఇప్పుడు గవర్నమెంట్ ఎంకరేజ్ చేయడం వల్ల వీళ్ళకి ఏమి అంటే రెవెన్యూ వస్తుందని అనుకుంటున్నారు?
అసలు వచ్చే అవకాశం లేదు. అమితాబ్ బచ్చన్ కార్పొరేషన్ అనుభవాలు తీసుకోవచ్చు కదా.
హ్మ్.
అమితాబ్ బచ్చన్ కార్పొరేషన్ మేము మిస్ వరల్డ్ పోటీల్ని పెట్టి మేము నష్టపోయాం ఇన్ని కోట్లని ప్రకటించింది కదా గతంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఈరోజు కొత్తగా వీళ్ళకేం లాభాలు వస్తాయి?
అంటే నేనేమంటున్నా అంటే అసలు కార్పొరేట్ అవతారం ఒక గవర్నమెంట్ ఎందుకు ఎత్తాలి?
అంటే ఇది రాష్ట్రం కోసం చేస్తుందా? వాళ్ళ సొంత స్ ప్రయోజనాల కోసం లేకపోతే సొంత
ఖచ్చితంగా వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలే ఉంటాయి. అంటే నేను ఒకటే అడుగుతున్నాను. వీళ్ళు ఒక బ్రోకరేజ్ చేయడానికో, కార్పొరేట్ అవతారం ఎత్తడానికో వీళ్ళకి అధికారం ఇచ్చింది. చెప్పాల్సింది. మేము అధికారంలోకొస్తే వాళ్ళు ఈ కార్ రేస్ పెడతా పెట్టారు. మేము మిస్ వరల్డ్ పెడతాం, లేకపోతే మేము బ్యూటీ కాంటెస్ట్‌లు పెడతాం, మేము ఇంకోటి చేస్తాం. ఇవే చెప్పాల్సింది. మీ ఓట్లు ఎట్లా ఏసేవాళ్ళో తెలిసేది జనాలు. ఇవాళ ఎ ఎవరిని పట్టించుకోకుండా అంతగా బేఖాతరు అంటూ చేయడానికి ప్ర అసలు ప్రభుత్వం చేయాల్సిన పనా మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించడం? అంటే ఎక్కడైనా బహుళజాతి కంపెనీలు తమ ప్రయోజనాలే చూసుకుంటే, తమ మార్కెట్‌లే చూసుకుంటే, దాన్ని ఎందుకు వ్యతిరేకిస్తాం? మేము మాట్లాడతాం. ఇవాళ మిస్ పావర్టీలున్నారు, మిస్ అన్‌ఎడ్యుకేషన్ ఉంది, మిస్ ఆహ్, ఇల్ హెల్త్ ఉంది, మిస్ మెటర్నల్ మోర్టాలిటీ రేట్ ఉంది. ఆహ్, ఇట్లా చెప్పుకోవాలంటే మిస్ రేప్ విక్టిమ్ ఉంది, మిస్ సెక్షువల్ ఆహ్, హెరాస్మెంట్ విక్టిమ్ ఉంది. చాలామంది మిస్సులు కనపడతారు చూడమని మేము అంటున్నాం. ఇవన్నిటికన్నా ముఖ్యమైనది అది కాదు. అది ఇప్పుడు ఒక దేశానికి ఒక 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 అందగత్తె ఇక్కడికొస్తది. ఏంటి ఒరుగుతది మనకి? అంటే ఓ నూట పదహారు దేశాల అందగత్తెలొచ్చి ఇక్కడ తిరుగుతారు.
అంటే రాక రాక అధికారంలోకొచ్చారు కాబట్టి కొంచెం ఉన్నప్పుడే అన్ని అందాలు చూడాలి, అన్ని రకాలుగా ఎంజాయ్ చేయాలి అన్నది ఎక్కువగా కనపడుతుంది నాకైతే ఈ ప్రభుత్వానికి సంబంధించి.
ఉండొచ్చు. వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళకి ఏ రకమైన
అంటే వాళ్ళ వ్యక్తిగత విషయాలు వచ్చి ఇది ప్రజల మీద రుద్దుతూ ప్రజల కోసం చేస్తున్నామంటే this is not at all right to take కదా!
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. మేమనేది అదే.
హ్మ్.
మీరు మీకు వ్యక్తిగతమైతే మీరు పోయి ఆహ్, ఆస్ట్రేలియాలో పోయి క్యాసినోలకెళ్ళండి. అమెరికాలో అమెరికాలో ఏవో ఉంటాయి కదా! రకరకాల క్యాసినో ఏవో అంటారు. ఎంజాయ్ చేయండి మీ భార్య పిల్లల్ని తీసుకెళ్ళి మీ వ్యక్తిగత జీవితం. కానీ మీరు పాలకులుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రజల ఆకాంక్షలకే పెద్దపీట వెయ్యాలి. ప్రజలుగా మేము కోరుకుంటాం. మహిళలుగా మేము ఇది కోరుకుంటున్నాం. మీరు వినే పరిస్థితి లేదు, మాట్లాడే పరిస్థితి లేదు, స్పందన లేదు, దానికి సమాధానం లేదు. ఖచ్చితంగా మార్కెట్ల ప్రయోజనాలే తమవిగా చేసుకుంటున్నారు ఈ పాలకులు.